అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల్లోనూ, ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది మంత్రుల్లోనూ, ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది గ్రామ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకుల్లో ఒక విధమైన మార్పులు రావడం జరిగింది. ఎందుకు ఈ మార్పులు రావడం జరిగింది అంటే, గతంలో 5 సంవత్సరాల్లో మన పార్టీ చేసినటువంటి అన్యాయాలు కానీ, అక్రమాలు కానీ, దోపిడీలు కానీ, మరే ఇతర అంశాలన్నీ పరిగణలోకి తీసుకొని ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ పైన ప్రజలే కక్ష తీర్చుకుంటున్నారని చెప్పేసి కొన్ని రాజకీయ వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. అయితే దీన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలా తీసుకుంటుందంటే, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మా పైన కక్ష సాధింపు రాజకీయాలు చేస్తుంది, మా పైన కక్ష సాధింపు వేధింపులు చేస్తుంది అని చెప్పి ఆ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైన నాయకులు మాట్లాడడం జరుగుతుంది. ఓకే, ఇవన్నీ పార్టీ గెలుపోవటంలో తథ్యం. ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీ పైన ఇలాంటి కామెంట్స్ చేయడం సర్వసాధారణం. అయితే సాక్షాత్తు పార్టీ అధినాయకుడు, సాక్షాత్తు ఎక్స్ సీఎంగా పనిచేసినటువంటి, అంటే గతంలో సీఎంగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యలు చేయడం మంచిదా మంచిది కాదా అనే విషయం పైన ఈరోజు మనం మాట్లాడదాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారా అనే విషయం ఫస్ట్ చూద్దాం.
ఈరోజు ఎవరెవరైతే పోలీసులు, ఎవరెవరైతే అధికారులు, ఎవరెవరైతే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారో అందరి పేర్లు నోట్ చేసుకోండి. నేను చెప్తా ఉన్నా, మీరు నోట్ చేసుకోండి. ఒక్కొక్కరిని మాత్రం యూనిఫామ్ కున్న వాల్యూ ఏమిటి అనేది వాళ్ళకి అర్థం కాదు. యూనిఫామ్ అంటే ప్రజలకు మేలు చేయడం కోసం యూనిఫామ్, అంతేగాని అధికారంలో ఉన్న వాళ్ళ కోసం సలాములు కొడుతూ గులాంగిరి చేస్తూ ఇటువంటి చిత్రహింసలు పెట్టే కార్యక్రమం ఈ రోజు అయితే ఏదైతే జరుగుతూ ఉందో దీనికి తెర పడాలి అని అంటే ఏదైతే నువ్వు విత్తినావో అది ఎలా పండుతుంది అనేది నీకు తెలిస్తేనే ఇంకొకసారి నువ్వు ఆ ఇత్తనం విత్తడానికి నువ్వు భయపడే పరిస్థితి లేక నువ్వు వచ్చినప్పుడే ఇది జరుగుతుంది. కాబట్టి ఈసారి మాత్రం ఖచ్చితంగా మెసేజ్ ఖచ్చితంగా పోతుంది. ఎవడెవడైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఎవడెవడైతే ఇబ్బంది పెట్టాడో వాళ్ళందరినీ కూడా చూస్తూ ఊరుకోము, చట్టం మీద దోషులుగా నిలబెడతాము. ఒకవేళ వాళ్ళు రిటైర్ అయిపోయి వెళ్ళిపోయినా, లేకపోతే వాళ్ళు దేశం విడిచిపెట్టిపోయినా కూడా ఎవరిని వదిలిపెట్టము. సప్త సముద్రాల అవతలున్నా కూడా అందరినీ కూడా పిలిపించే కార్యక్రమం చేస్తారు. పిలిపించిన తర్వాత సినిమా మామూలుగా ఉండదు. సినిమా మాత్రం అదో లెవెల్లో ఉంటుంది. సినిమా మాత్రం.
ఒక బాధ్యత గల ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి బాధ్యత గల వ్యక్తి మాట్లాడాల్సిన మాటలేనా ఇవి? అంటే ఈయన కూటమి ప్రభుత్వం అనట్లేదు, తెలుగుదేశం పార్టీ అంటే అలియాస్ ఏమంటారు దీన్ని, తెలుగుదేశం పార్టీ నాయకులు అనట్లేదు, జనసేన పార్టీ నాయకులను అనట్లేదు, బీజేపీ పార్టీ నాయకులను కూడా అనట్లేదు. ఎవరిని అంటున్నాడు, ఎవరికి భయపెడుతున్నాడు, ఎవరికి వార్నింగ్ ఇస్తున్నారు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీస్ శాఖకు వార్నింగ్ ఇస్తున్నారు. దీని ద్వారా ప్రజలకు ఏం సంకేతాలు పంపిస్తున్నారయ్యా అంటే, ఖచ్చితంగా మేము మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని వదలము, అందరినీ చట్టం ముందు దోషులుగా నిలబెడతాము, సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా తీసుకొచ్చి ఖచ్చితంగా వాళ్ళపైన పగ తీర్చుకుంటాము అని ఆయన ముందే చెప్తున్నాడు. అంటే దీని అర్థం ఏంటి? మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తాడు? పరిపాలన చేయరు, రాష్ట్ర అభివృద్ధి చేయరు, రాష్ట్రానికి కంపెనీలు తీసుకురారు, రాష్ట్రంలో ఉద్యోగ కల్పన జరపరు. ఏం చేస్తారు? కక్ష సాధింపు రాజకీయాలు చేస్తాను మళ్ళీ నేను అధికారంలోకి వచ్చిన తర్వాత అని క్లియర్గా చెప్తున్నారనమాట ఇక్కడ. అంటే జనరల్గా జగన్మోహన్ రెడ్డి గారికి నేను చెప్తున్న విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు బాధ ఉంటుంది ఖచ్చితంగా మన కార్యకర్తలను కానీ మన నాయకులను కానీ ఇబ్బంది పెట్టేటప్పుడు మన పార్టీకి సంబంధించిన మనకి బాధ ఉంటుంది. అది ఏ విధంగా తీర్చుకోవాలి, అది ఏ విధంగా మనం మళ్ళీ దాన్ని నిలబెట్టుకోవాలి అంటే అధికారంలోకి రావాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి మంచి చేసి ప్రజలు మెప్పు పొంది అవతల ఉన్నటువంటి ప్రతిపక్షానికి ప్రజల ద్వారానే సమాధానం చెప్పిస్తే అప్పుడు మనం గెలిచినట్టు అవుతుంది. కానీ నేను అధికారంలోకి వచ్చిన తర్వాత, నేను అధికారంలో మళ్ళీ చేజెక్కించుకున్న తర్వాత ఎవరిని వదలను, సినిమా చూపిస్తాను, దేనికోసం ఎవరిని భయపడుతున్నారు? గత 5 సంవత్సరాలు పోలీస్ శాఖ నిష్టానుసారంగా వాడుకుంది మనమే కదా, ఇది అలవాటు చేసింది మనమే కదా. మనం బయటకు వచ్చేటప్పుడు అటు ఒక 50 మంది, ఇటు ఒక 50 మంది పరదాలు పట్టుకొని తీసుకెళ్ళింది మనల్నే కదా. పోలీస్ శాఖలను ఆ విధంగా వాడుకుంది మనమే కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో పోలీస్ శాఖకు సంబంధించి పోలీసులకు సంబంధించిన వాళ్ళు విధులు వాళ్ళు స్వచ్ఛందంగా నిర్వహించుకుంటున్నారు. దీనికి కారణం ఎవరు? కూటమి ప్రభుత్వమే అని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. దీంట్లో పోలీస్ శాఖ చేసినటువంటి తప్పేంటి? దోషుల్ని ఖచ్చితంగా చట్టం ముందు నిలబెట్టాల్సిన బాధ్యత వాళ్ళది, తప్పు చేసిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సిన బాధ్యత వాళ్ళది. ఆ బాధ్యతని మనం గత 5 సంవత్సరాల్లో వాళ్ళకి ఇవ్వలేదు, ఇవ్వకుండానే పర్సనల్గా వాడుకున్నాము అని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళ విధులు వాళ్ళకి గుర్తు చేసి, వాళ్ళు ఏ పనులు చేయాలో వాళ్ళకి గుర్తు చేసి ఆ పనులు వాళ్ళు చేపించుకుంటున్నది. దాంట్లో తప్పు ఎక్కడ ఉంది అని ప్రజలు అడుగుతున్నారు. మరి దానికి సమాధానం చెప్పాలి. సో సింపుల్గా జగన్మోహన్ రెడ్డి గారు కోపంలో ఉండడంలో తప్పులేదు, బాధలో ఉండడంలో తప్పులేదు. ఎందుకంటే పార్టీ నుంచి ఒక్కొక్కరికొకరు ఒకరికొకరు వెళ్ళిపోతున్నారు. తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ నిలబడాలంటే దాదాపు 20 సంవత్సరాలు పడుతుంది. సో ఇవన్నిటినీ మనం విముడ్చుకొని, ఇవన్నిటినీ మనం లోపల దాచుకొని నవ్వుతూ యాక్టింగ్ చేయాలంటే ఏ మనిషి వల్ల కూడా కాదు. అది కొంతవరకు అవుతుంది. బరస్ట్ అయిపోయారు, జనరల్గా బరస్ట్ అయిపోయారు. సో నేను జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పింది ఏంటంటే ఇవన్నీ వద్దు, ఇలాంటి మాటలు, సినిమాలు చూపిస్తాము, సప్త సముద్రాల్లో దాక్కున్న తీసుకొస్తాము, దీనివల్ల మీకు నెగిటివే వచ్చింది కానీ పాజిటివ్ ఎక్కడ వచ్చింది? మీరు చెప్పేశారు కదా, నేను మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కక్ష సాధింపు రాజకీయాలు చేస్తాను, ఖచ్చితంగా నా మీద ఎవరెవరైతే నన్ను ఇబ్బంది పెడుతున్నారో, ఎవరెవరైతే నా పార్టీని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని ఖచ్చితంగా వదిలిపెట్టను, వాళ్ళకి ఖచ్చితంగా సినిమా చూపిస్తాను అని చెప్పి ముందే చెప్తున్నారు కదా. మళ్ళీ ప్రజలు మనల్ని ఎలా ఎన్నుకుంటారు, ప్రజలు మనకి ఎలా ఓటేస్తారు, ఇది ఆలోచించలేదా? మీకు స్క్రిప్ట్ రాసిచ్చిన వ్యక్తి ఇది ఆలోచించలేదా? మీ చుట్టూ ఉన్న క్వార్టర్ ఇది ఆలోచించలేదా? ఆలోచించాలి కదా. రాజకీయ నాయకుడు ఏం మాట్లాడినా అది ప్రజల్లోకి ఎలా వెళ్తుంది, ఏ విధంగా వెళ్తుంది, ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారనే అంశం మనకు తెలిసి ఉండాలి కదా. తెలియకుండా ఇలా ఇష్టానుసారం మాట్లాడితే పార్టీకే ముప్పు, ప్రజలకేమవ్వదు, నాయకులకేమవ్వదు, పోలీస్ శాఖకి ఏమవ్వదు, వాటర్కి ఏమవ్వదు, పార్టీకే ముప్పు. ఇది మీకు అర్థమైందో అర్థమవ్వలేదో నాకైతే తెలియట్లేదు, కానీ ఇదైతే నా పాయింట్. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.